రాజు వేడాలే సభకు కనకంగ రాజు వేడాలే సభకు.
కనకాంగదామక రాజు వేడాలే
రజత యశసుర రాజవి గూడను, రజత యశసుర రాజవి గూడను పూజల విలుతురా పుణ్య చేరుతురా రాజు వేడాలే సభకు.
మా వాళ్ళే చూసిందనుకో నిన్ను తారుమారు చేస్తారు.
అయితే నేను మంచిగా లేనా?
నువ్వు మంచిగా లేవు చీ.
దొర అయితే నేనేమి అల్లుడినేమి? దొర అయితే నేనేమి అల్లుడిపోను. అమ్మా, ఏమి లేదు, నేను శ్రీరామచంద్రుడు తిరిగి ఉన్నా, నేను దొర తిరిగి ఉన్నా, నన్ను పెళ్లి చేసుకో.
ఇగో సరే, నిన్ను పెళ్లి చేసుకుంటా. నేను ఇంతవరకు ఏమనుకున్నానంటే నీవు బలవంతుడవా కాదా, వత్యోనివా, మంచి గత్యోనివా, నీ దగ్గర ఉన్నదా, విను చెప్పేది విను, ఇంతకు నీకు ఉన్నదా లేదా, ఏంటిది పెళ్లి చేసుకునే బుద్ధి ఉన్నదా లేదా అని నేను అనుకున్నా.
దొంగ మల్లయ్య దొర. చెప్పు. ఉన్నది. పెళ్లి చేసుకునే మా చిన్న తమ్ముడు.
అందుకని నిన్ను విను, అటు చూపెట్ట పెద్దమ్మడ కొడుక, నువ్వు అలాంటి బలవంతుడివి పౌరుషవంతుడివి అవుతావో కాదో అని నిన్ను ఇలాంటిగా పలకరించిన. ఇప్పుడు నీ ధైర్య సాహసాలకు నేను మెచ్చుకున్నా, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా.
బ్రాంచ్
వద్దు. ఇగో నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, కానీ మనకు పెళ్లికి పడే వస్తువులన్నీ సామాగ్రి అంతా పట్టుకొని రావాలి.
ఏమేమి పడతాయి చెప్పు బాంచను.
పోపొమ్మిక నాలస్యంబు చేయకు, పోపొమ్మిక నాలస్యంబు చేయకు, ప్రొద్దుపోయనటు కాంతులింక. ఇక పోపొమ్మిక నాలస్యంబు చేయకు, ప్రొద్దుపోయనటు కాంతులింక. ఇగో ఇంతకింతకు ప్రొద్దుపోతాంది. నువ్వు దొంగెల్లయ్య దొరమారాజు అని వచ్చిన మంది చేత విన్న నోట చేసుకుంటే అత్తడే చేసుకోవాలి అని నిన్ను కోరుకుంటే నిన్ను వెతుక్కుంటా వెతుక్కుంటా వచ్చినా, వెదకబోయిన తీగ కాలికే తగిలినట్లు నిన్నే కోరుకొని వస్తున్నాను కనుక నువ్వే దొరికినవు నాకు.
అంతేనా?
అందుకని పొద్దుపోతాంది. ఈ దగ్గర పట్ల ఏదైనా పల్లె ఉంటే ఆ పల్లెకు వెళ్ళి మనకు మట్టెలు, నాకు మట్టెలు,
నాకు మట్టెలు,
నీ తెలివి ఇప్పుడే అర్థమవుతుంది. నాకు మట్టెలు, నాకు మంగళసూత్రము, బాసింగాలు, కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, నీకొక తలపాగా, నీకొక తలపాగా,
నాకు మట్టెలు, నాకు మంగళసూత్రాలు, పాసికాలు, పుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, నాకు తలపాక, నీకు తలపాక,
నీకు ఒక లాల్చి, నీకొక దోవతి, నీకు చెప్పులు, ఇగో ఇవన్నీ పట్టుకొని మనం లగ్నం చేసుకుందాం.
నీకొక్క లాల్చి, నీకొక్క దోతి, నీకు చెప్పులు, నాకు చీరే, జాకెట్, లంగా.
నాకు లంగా, నాకు చీరే, నాకు రవికే, నీకు దోతి, నీకు అంగి, నీకు తలపాగా.
నాకు లంగా, నాకు చీరే, నాకు రైకే, నీకు దోతి, నీకు అంగి, నీకు తలపాక.
ఇగో ఇవన్నీ పట్టుకొని రా.
ఒక్కసారి
ఏంటిది
ఒక్క ఎదురు బొచ్చల ఇస్తా.
నువ్వు వచ్చినాక అంత పో, అంత నువ్వు దగ్గరికి రాకు.
ఒక్కసారి కాండ్రకిచ్చి ఉంచితే నాకు నిమ్మలం అనిపిస్తుంది.
నోరు తెరువు, నోరు తెరువు. నువ్వు వచ్చినాక పెళ్లి చేసుకుందాం.
తెల్ల తెల్లని చీరెలో నా చందమామ. తెల్ల తెల్లని చీరెలో నా చందమామ, పట్టాపగలు వచ్చినాడు చందమామ. తెల్ల తెల్లని చీరెలో నా చందమామ, పట్టాపగలు వచ్చినాడు చందమామ. ఏ రేఖ రేఖలో రేఖ రేఖలో తెల్ల తెల్లని చీరెలో నా చందమామ, పట్టాపగలు వచ్చినాడు చందమామ.
నీ పాదుకలు మర్చిపోతావు.
అరే ఏమైంది? ఒక మనిషికి రెప్పల చిల్లప్పల.
అది
ఇక పోతా అబ్బా, ఇక పోయేస్తా బాబా.
చూసినా ఇలాగే భ్రమపడి రారమ్మని నా కోరిక తీర్చమని వస్తారు. అందుకని నా భర్త వేసుకున్నటువంటి ఈ మగ దుస్తులన్నీ నేను ధరించుకొని, నా భర్త పట్టుకున్న ఈ ఖడ్గాన్ని చేతిలో ధరించి ఈ అడవి నుండి ఏ పట్టణమునకైనా వెళ్ళిపోతాను.
బాధ్యత ఈయనే ఉండే, ఈయన ఈయన ఈయనే ఉండే బాధ్యత నా సూరాల ఈయనే ఉండే
ఇగో ఆమె ఎంత మంచిదో, ఆమె తప్పించుకొని వెళ్ళిపోయింది.
పోయింది బాధ్యత
ఈ పాపం వేయడానికి దేశ దేశాలు కాశీ, కాళహస్తి, కాళేశ్వరం, జగన్నాథం, శ్రీకూర్మం ఇవన్నీ తిరిగి రాపో
అన్నది కదా. రారా నేను నోట కాండ్రకిచ్చి ఉంచుతాను అన్నది.
అన్నది. కానీ నీ పాపం పోవాలి, దొంగతనం మరువు ఇక కాంచి.
బాధ్యత ఎట్లా మరువస్తుంది?
అపాయపాలు యాదవులు సామాన్యులు వారు చిల్లలు అందుకొని పడుతారు,
ఎవడన్నా పెడతాడు అర నా పాయలోడు బువ్వ
ఎవరు పెడతలేరు. కానీ మంచిగా కూలి చేసుకొని బతుకు.
ఎట్లా పోవాలరా?
ఈ పాపం వేయటానికి ఇక దేశాలు కాక కొన్ని యాత్రలు తిరుగు.
ఆదర ఆదర
రాను రాను ఈ అడవి నుండి తప్పించుకొని ఇది సురవరాపురి పట్టణం అనే పట్టణాన్ని చేరుకున్నాను. ఈ పట్టణాన్ని పరిపాలించే రాజు చనిపోయి కొన్నాళ్ళు అవుతుందట. ఈ రాజ్యానికి రాజు లేడు గనక ఆ రాజు క్రింద ఉన్నటువంటి మంత్రులు నన్నే రాజుగా భావించుకొని ఈ రాజ్యానికి నన్ను రాజుగా చేశారు. ఇప్పటి నుండి ఈ రాజ్యానికి నేను రాజును, వీళ్ళిరువురు నా భటవర్గములు.
పట్టం
ఇదిగో ఈ నా చిత్రపటాన్ని ఇక్కడ బంధించు. దీన్ని చూసి ఎవరైనా సంతోషపడ్డా ఏడ్చినా నా దగ్గరికి ప్రవేశపెట్టు.
సరే, ఇక్కడ కూర్చోండి. మహారాజా కూర్చోండి.
ఊరికి ఈనుడే.
అలా ఊరిని తర్వాత
మా ఇంట్లో ఒక పంచాయతీ.
నెత్త వస్తానా?
సుగుణావతి అరణ్యములో చంపుదామంటే నీళ్లు పోసి చంపునాదా అన్నది. నీళ్ళకు వెళ్ళిపోయే వరకు ఎక్కడనో పారి వెళ్ళింది. ఈ దారి నుండి వెళ్ళి ఇదేదో పట్టణం పడుతున్నది. ఆ పట్టణం పోయి అక్కడ కాస్త సెద తీర్చుకొని వెళ్ళిపోతా. స్వయం నా భార్య ఎలా ఉన్నదో ఈ చిత్రపటంలో కూడా అదే ప్రకారంగా ఉన్నది.
మాకులేనా?
సుగుణావతియా కాదా? మరి పోలికలు సుగుణావతి ఎట్లా ఉన్నదో ఆ పోలిక ప్రకారముగానే ఈ చిత్రపటాన్ని దించి ఈ స్తంభానికి కట్టిండు. ఇదేం విచిత్రమా?
ఏ ఎవరయ్యా ఎవరు? ఈ చిత్రపటం ఈ ఫోటోను చూసి ఏమీ నా భార్య అని పలుకుతున్నావు, ఎవరు నువ్వు?
నేను ఒక మహారాజుని.
ఇట్రా మా రాజు దగ్గర. అయ్యా, ఆ చిత్రపటమును చూసి
మహాప్రభు
తగు సింహాసనం వేసి కూర్చుండబెట్టాను.
అతడు ఏదో ఏదో అంటున్నాడు.
ఆయనకు వేరే సింహాసనాన్ని వేసి కూర్చుండబెట్టు.
సరే అయ్యా, ఇక్కడ కూర్చో.
సుగుణావతి, సుగుణావతి,
ఎవరు నీవు?
ఇక్కడ ఈ స్తంభానికి చిత్రపటం పటము కట్టి ఉన్నది.
ఏ ఎవరయ్యా ఎవరు?
నేను ఒక బాటసారి.
మరి పటమును ఎందుకు చూస్తున్నావు? ఇట్రా.
ఆమె నాకు కాస్త పరిచయం తెలిసిన అమ్మాయి.
తెలిసిన అమ్మాయో తెలియని అమ్మాయో మాకు తెలియదు కానీ మా రాజు దగ్గర రా.
వస్తున్నాను స్వామి.
తర్వాత బెమ్మ
అయ్యా, అతడెవరు? ఆ పటమును చూస్తున్నారు.
మహారాజా,
నా సూనవ ఏడబోయిందో కొన్ని రోజులాయే నడుచుకొని నడుచుకొని పడతాను.
అక్కడ నిలబడి
నా కళ్ళు ఎక్కడ కనిపించలేదు. చెట్ల మీద చూసినే, ఇండ్లలో చూసినే, గుట్టల మీద చూసినే, పందిర్ల మీద చూసినే. నా సూనవ్వ,
చల్ల ఉనికి.
సిగ్నవా?
సూనవ్వ
ఫోటో గుద్దిర్రా.
ఇక్కడ ఏదో మూట గుద్దిండ్రు కదా, బోటు ఫోటో గుద్దిండ్రు కదా.
ఫోటో ఫోటో
అయ్యా
ఫోటో చూస్తాను ఎందుకు?
నా సూనవ్వ ఈడ ఉండే.
అట్లా కాదు, ఇక్కడ ఎక్కి చూడ కనిపిస్తుంది.
ఇటు రావయ్యా.
సూరవ్వ ఏది సూరవ్వ?
మా రాజు దగ్గరికి రా.
ఇక ఈ ఫోటోను చూసి ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యా నేను చెప్తా, ఎమ్మో
ఇరా మా రాజు దగ్గర రా.
అక్కడ కనిపించింది చూసినే సూరవ్వను.
అక్కడ అక్కడ కింద
దిగుతాన్నారా చిన్నారి?
దండం పెట్టు, మహారాజుకు దండం పెట్టు.
అమ్మా రాణిగారు
ఒరేయ్, అక్కడ కూర్చో, కూర్చో.
ఎక్కడా?
అడ కూసో కూసో, అడ కూసో,
ఒక పురుషాన్నతే రాదురా.
ఒరేయ్
అడ కూసో.
కూర్చో.
అరే మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ఎందుకు
అరే వాడిని బంధించు.
అరే మెట్ల వాళ్ళకం చెప్పిన
మంచిగా కూర్చోమయ్యా ఇట్లా.
వాణ్ణి యోని రంధ్రం నుండి బ్రహ్మరంధ్రం వరకు కూర్చి
ఎవరకు వానికా?
వాడు ఈ చిత్రపటం ఎందుకు చూసిండో ఆ వివరం అంతా చెప్పినాక యోని రంధ్రం నుండి ఒక సలహా చేసి మన బ్రహ్మరంధ్రం వరకు దిగేస్తా.
కింది నుంచి మాడలకు వెళ్ళాలి.
మాడలకి వెళ్ళాలి, బ్రహ్మరంధ్రమే మాడ.
చెప్పండి వీడు ఒకసారి. అయ్యా,
నన్ను చేద్దామన్నారు.
మిమ్మల్ని చూస్తూ ఉంటే రాచ లక్షణాలు కలిగిన మహారాజులు అనిపిస్తున్నారు. మా ఇంట్లో ఒక సమస్య గలదు, దాన్ని పరిష్కరించాలి. అయ్యా, ఆ పటాన్ని చూసి ఖేదించావో లేక సంతోషించావో, దుఃఖపడ్డావో, బాధపడ్డావో, ఆ చిత్రపటానికి నీకు గల సంబంధం ఏంటి?
సరే.
ఎందుకు ఏడ్చావు? ఎందుకు ఆ చిత్రపటాన్ని చూసావు? కూర్చో.
చెప్పు.
అయ్యా,
మంచిగా వినండి.
ఈ సుగుణావతి అనే అమ్మాయి నా శిష్యురాలు. నేను ఆమెకు ఉపాధ్యాయుని. చిన్నప్పటి నుండి విద్య నేర్పుతున్నాను. కాలక్రమేణా అలా కాలం గడిచిపోతుంది. అమ్మాయి పెరిగి పెద్దదయ్యింది. ఒక్కరోజు పాఠశాలకు ఆలస్యంగా వచ్చారు. ఎందుకు వచ్చావు సుగుణావతి ఆలస్యంగా అన్నాను. నా భర్త వచ్చాడు, రేపు నన్ను తీసుకుపోతాడు అని చెప్పింది. చెప్పి వెళ్ళింది. కొంత దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది. అయ్యా, చిన్నప్పటి నుండి విద్య నేర్పినావు, నీకేదైనా గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కోరుకుంటావో కోరుకోమన్నది. పాపం అమ్మాయిది ఏం తప్పులేదు. నేను బంగారము, ఎండో, గుర్రములో, రథములో, ఏనుగులో కోరితే బాగుంది. కానీ మూర్ఖున్నయి, చెడ్డవాడినై మతి చెలించి నీ ప్రేమ నాకు కావాలని అన్నాను. అమ్మాయి కాళ్ళ వేళ్ళబడి ఏడిసింది. అయినా నేను వినలేదు. సరే, అర్ధరాత్రి వేళ మా ఒంటి స్తంభం మేడకు రమ్మని వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ అమ్మాయి పడుకొని ఉన్నది. ఇక నిద్రలున్న అమ్మాయిని ఎందుకు లేపాలి, నేను కూడా ప్రక్క పొంటి పడుకొని ఎప్పుడో తెలియబడ్డప్పుడు నా కోరికేంటో తీర్చుకుంటాను అనుకున్నాను. కానీ అమ్మాయికి తెలియబడలేదు, నాకు తెలియబడలేదు. బల్లు నా తెల్లవారిని. ఈరోజు వస్తానని చెప్పుదామని అమ్మాయి యొక్క ముఖము పైన కప్పుకున్నటువంటి పరిట కొంగును తీసి చూసేసరికి అమ్మాయి సుగుణావతి కాదు.
కాదు.
ఆమె శీలాన్ని దక్కించుకోవడానికి తన దుస్తులు తన స్నేహితురాలకు వేసి ఆమెను పంపించారు. అబ్బాయి ఎంత పతివ్రత, అమ్మాయిని కోరి తప్పిదం చేశానని కాశీ, గయా, ప్రయాగ, అవంతి, కురుక్షేత్రం, కంచి, కాళహస్తి, వేములవాడ, ద్రాక్షారామం మొదలైనటువంటి పుణ్యక్షేత్రములను దర్శిస్తూ అందునందు పుణ్య తీర్థములలో స్నానం పాడుతూ రాను రాను ఈ స్తంభానికి నేను ప్రేమ కావాలని కోరినటువంటి సుగుణావతి చిత్రపటమే ఇది. అబ్బా సుగుణావతి, నువ్వు ఎంత పుణ్యాత్మరాలవు, ఎంత పతివ్రతవు, నిన్ను తప్పిదంగా నేను కోరాను అని నేను ఆ చిత్రపటాన్ని అంటే ఆ ఫోటోను చూసి వాపోతున్నాను. మీరు వచ్చి నన్ను లోనికి తీసుకొని వచ్చారు.
ఇంతేనా?
ఎంత?
ఆమెను అంటుకున్నావా? ఆమెదా తప్పు నీదా?
ఒకవేళ నేను ఆ అమ్మాయిని నా స్వహస్తాలతోని తాకినట్లయితే ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామియే నాకు సాక్షి. కనీసం ఆమెను చిన్నగా తగలడం కూడా తగలలేదు. అంతటి పతివ్రత నేను మరెక్కడా చూడలేదు. ఆమె కనిపిస్తే నా తప్పిదానికి ఆమె రెండు కాళ్లకు దండం పెట్టి క్షమాపణ కోరుకోవడమే ఉత్తమం.
ఇక కూర్చోండి.
తప్పు నీది. కూర్చో.
దొంగ గారికి ప్రవేశం.
దొంగ గారికి స్వాగతం.
ఏ దొంగ,
అయ్యా
మరి నువ్వెందుకు ఏడ్చినట్లు?
నువ్వెందుకు వేసినావు అడవిలో రాళ్ళు?
నేను అడవిలో అడవి ప్రాంతము నేను పోయినే దెంగతనానికి.
బల్లాటెక్కు.
వినవతలేదట బల్లాటెక్కు.
బలే.
నేను దెంగతనానికి పోయినే, దెంగతనానికి అడవి ప్రాంతంలో
ఏ గారు దొంగతనం.
దొంగతనానికి పోయినే. పోయే వరకు ఇక నేను చూసుకుంటూ చూసుకుంటూ పోయే వరకు అక్కడ సూనవ్వ ఉన్నది. సూనవ్వ ఉండే వరకు నన్ను పెళ్లి చేసుకోమని నేను అన్నా.
పెళ్లి చేసుకోమన్నా.
అంటే చేసుకుంటాను అన్నది నా అవ్వ.
మరి ఏమేమి చేసుకుంటానన్నది? ఏమేమి తెమ్మన్నది?
అంటే అన్నది కదా, నాకు ఒక దోతును ఒక లాలిసి ఒక రుమాలు పట్టుకరా అని సూనవ్వ అన్నది. అంటే నేనన్నా కదా, నాకు ఒక జాకెట్, ఒక చీరే, ఒక లంగా, ఒక బాడీ నాకు కావాలని నేను అన్నా.
మట్టెల మంగళ సూత్రము,
మట్టెలు, మంగళసూత్రములు, ఇడిపోతే మన పాసికాన్నులు, బాసింగాలు అన్నీ తెమ్మన్నా అన్న వాళ్ళ నేను పోయినే.
బాసింగా.
ఇలా పారులకు వాళ్ళ వీళ్ళ చెప్పే వరకు అక్కడ 7 గిర్లు కూడా గీసినే. మన లచ్చమన చెప్తాడు వాతను ఏడుపోకు అని ఆడ కాళ్ళు మొక్కినే అన్న వాళ్ళ నేను పోయే వరకు సూనవ్వ లేదు.
సుగుణవ్వ లేదు.
ఇక ఇక్కడ పూటు ఉండే వరకు అయ్యో నా సూరమ్మ ఉన్నదని ఏడుచుకుంటా ఏడుచుకుంటా నా సూనవ్వ పూట పూట చూసి ఏడుస్తాను.
నా సుగుణవ్వ ఫోటో ఇక్కడ ఉన్నదని ఫోటోని చూసి ఏడుస్తున్నావు.
ఒరే నువ్వు అసలే దొంగవు.
ఏంటి
అడవిలో కనిపించింది అమ్మాయి, స్త్రీ.
3
అమ్మాయిని ఏమైనా బలాత్కారం చేసినవా?
సరే,
నేనేమన్నా
నీకేమి దేవుడు సాక్షి?
నాకు మన దుబ్బ వల్ల దుబ్బ వల్ల
ఒరే వీనికి ఎన్నెన్ని అవయవాలు ఉన్నాయో అవయవానికి ఒక్క బండ చొప్పున ఎత్తి వీని బండ పెట్టండి.
దీనికి ఏం శిక్ష?
వీని బండ పెట్టి ఎత్తండి ఆ బండలని.
ఎందుకు
ఈయనను వండబెట్టి ప్రతి ఒక్క అవయవం మీద ఒక 10 కిలోలున్న బండ నాటెత్తాను దీక్ష.
పెట్టండి, వాడిని బండ పెట్టండి మొదలు.
అవి వీడు చెప్పుతాడు.
యబా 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 యబా.
అయ్యా
అయ్యా కర్లేదు అయ్యా, మరి తమరెందుకు విలపించినట్లు?
అయిన చరిత్ర చెప్పమను.
అంటే ఇదంతా నాదే తర్వాత ముచ్చట.
నాకు చిన్ననాడు పెళ్ళి అయింది. 15 సంవత్సరాల వయసులో పెళ్ళయింది. పెళ్ళైన ఒక 2-3 సంవత్సరంలో తల్లిదండ్రి చనిపోయింది. చనిపోయిన తర్వాత రాజ్యభూభారం ఏలడము నా భారం అయింది.
నాకు అత్తగారింటికి వెళ్ళి భార్యను తీసుకొచ్చుకునే సమయం కూడా దొరకలేకపోయింది. అందుకు ఏదో ఒక సమయం చూసుకొని మంత్రులకు రాజ్యం అప్పగించి నేను వెంటనే ఒకరోజు అటు ఒకరోజు ఇటు అని అత్తగారి భవనం చేరుకున్నా.
మీ అత్తగారి
అత్తగారు అందరూ స్వాగతించిళ్ళు, అందరూ ఆనందంగా పలకరించిళ్ళు, మంచిగానే చూసుకున్నారు. చూసుకున్నాక ఆ భవనంలో మా భార్య సుగుణవతి కలిసింది. కలిసి ఇద్దరు సంభాషించుకున్నాం. మరి ఏంటి నేటి రోజు ఏంది అనగానే, అయ్యా ఇది సమయము కాదు, నేను కేలికా భవనంలోనే నేను పడుకుంటాను, నువ్వు ఈ గదిలోనే నువ్వు పడుకో, నేను వచ్చి నిన్ను తీసుకొని పోతా, నేనే స్వయాన వచ్చి తీసుకొని పోతా, మన ఇల్లే కదా, మన భార్య భర్తలు తప్పే ఉన్నది అన్నది.
కేలికా భవనం
సరే అనుకున్నా, నేను పడుకున్నా. నాకు మేల్కొచ్చింది. అరే ఇంకా సుగుణవతి రాకపాయ రాకపాయ, ఇంకా రాలేదు రాలేదు, కారణం ఏందని నా భార్య దగ్గరికి నేనే కదా వెళ్ళడము, వేరే వారైతే కాదు కదా, నా భార్య సన్నిధికి నేను వెళ్ళడం నాకేమో తప్ప కాదు అనుకొని స్వయాన నేనే వెళ్ళినగా.
నువ్వే వెళ్ళినావు.
ఆ కేలికా మందిరమునకు వెళ్ళే వరకు అక్కడ సుగుణావతి పడుకొనున్నది, పక్కెంబడి ఎవరో ఉన్నారు అని ఆ పక్కెంబడి ఉన్నటువంటి శాలువను తీసి చూసే వరకు గురువు
గురువు
విద్యలు చెప్పినటువంటి గురువు, సుగుణావతికి విద్యలు చెప్పినటువంటి గురువు, ఆహా వీళ్లకు ఎన్ని రోజుల కానించి వీళ్ళకు సంబంధం కలిసినదో అని క్రోధము చేత బాధ చేత నేను తిరిగి వచ్చి మామయ్యను కలిసి, మామయ్య తెల్లవారిది నీ బిడ్డను తయారు చేయి, నేను వెళ్ళిపోవాలి అనగానే బిడ్డను తయారు చేసిండు.
గురువు సంబంధం
ఇక ప్రయాణమై వచ్చే సమయంలోన మార్గ మధ్యలో అడవి కీకారణ్యము, ఎటు కూడా ఒక్క మాన పురుగు అవపడనటువంటి స్థలం అది.
అరణ్యంలో అడవి
ఆ స్థలంలోన నా కరవాలము చేత కంఠము తీస్తామంటే, నానా నేను తప్పు చేయలేదు అన్నది.
ఆయన చంపబోయినవా?
నువ్వు తప్పు చేసినావు అని నేను చేయలేదు అని ఆమె. సరే నన్ను చంపితే చంపితే కానీ నాకు కాస్త దాహం అవుతుంది, మంచులు తీసుకొచ్చి నా గొంతులో పోసి నా ప్రాణం తీయమన్నది.
దాహం
అనగానే సరే అని నాకు చెమటించింది, నా శరీరం ఎలా చెమటించింది కాబట్టి నా వస్తువులన్నీ అక్కడ పెట్టి సుగుణావతి నాడ గుర్చుడబెట్టి నేను నీళ్ళకై వెళ్ళిన.
నా వస్తువులు అక్కడ.
మంచిది
నీళ్ళ వెళ్ళి నేను నీళ్లు తీసుకొని వచ్చే వరకు సుగుణావతి అక్కడ లేదు, తప్పించుకొని వెళ్ళిపోయిందని.
లేదు, తప్పించుకొని వెళ్ళిపోయినది.
ఇక నేను తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చే వరకు సుగుణావతి ఆ రూపంగానే ఇక్కడ పటం ఉన్నది కాబట్టి ఈ పటంను చూసి చూసుడితోటే మమ్మల్ని ఇక్కడ రప్పించింది మీరు.
అయ్యా సరే, పటాన్ని చూసి వాపోయి వచ్చినవు, నా భార్య కదా అనుకుని వచ్చినవు.
అవును,
మరి అంతటి ఘోరమైన అడవిలో గురువు చేత తప్పించుకొని దొంగ చేత తప్పించుకొని ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో, నా క్రింద కొంత సైన్యం ఉంది, నా సైన్యాన్ని పంపించి ఆ అడవినంతా గాలించి అయిన అమ్మాయిని వెతికించుకొని రప్పించే ప్రయత్నం ఆలోచిస్తాను. ఒకవేళ అమ్మాయి దొరికినట్లయితే స్వీకరించగలరా?
ఇప్పుడు గురువు ఏమన్నాడు? అతడు ఏమన్నాడు? నేను ఆమెను ముట్టలేదు, అంటలేదు, ఏ నేరము చేయలేదు, తప్పిదముగా నేను కోరుకున్నా తప్పు నాదని ఒప్పుకున్నాడు.
దొంగగారు
ఆ దొంగగారు కూడా నేను పెళ్లి చేసుకుంటానంటే ఆమె అమ్మాయి తప్పించుకొని ఆమె వెళ్ళింది. దొంగ ఇక్కడికి వచ్చి చూసిండు, వాంది కూడా ఏ నేరం లేదు.
పడుకున్నటువంటి అమ్మాయి చంద్రమిక లేక సుగుణావతియా?
ఆ పడుకున్నటువంటిది చంద్రముఖ సుగుణావతను నేను పరట చేసి చూస్తే మంచిగుండు.
గురువు ప్రక్కన పడుకున్నటువంటి
నేను అక్కడ చూడలేకపోయినా.
గురువు ముఖాన్ని మాత్రమే చూశావు.
ఒక గురువు ముఖాన్ని చూసిన గాని మరి చంద్రముఖ లేక సుగుణావతి అన్నది పరట చూసి చూస్తే బాగుండు.
చూడలే.
అక్కడ చూడలేకపోయినా క్రోధం చేత వెళ్ళొచ్చిన.
అమ్మాయి ఒకవేళ దొరికినట్లయితే ఉంచుకోగలరా?
ఆ అమ్మాయి ఒకవేళ పరమ పతివ్రత అని ఇక్కడ తెలిసింది కదా, ఇక్కడ తెలిసింది కాబట్టి ఆమె పతివ్రత అని ఆమె ఒకవేళ వచ్చేది ఉంటే నా భార్యగా నేను స్వీకరించుకుంటా.
చేపట్టగలవా?
ఇదిగో మనోహర, ఇదిగో నేనెవరనుకుంటున్నావు? ఇన్ని బాధలను ఓర్చుకుంటూ తప్పించుకుంటూ తప్పించుకుంటూ నువ్వు నాకు దక్కాలి అని, నా పతివ్రత తనాన్ని నీకు చూపించాలని ఈ వేషములో నీ దుస్తులన్నీ ధరించుకొని తప్పించుకొని వచ్చాను. నేను నీ భార్యను సుగుణావతి. నా గతియు ఈనాటికి తీరెను శ్రీకంఠుని కృపచేత, ఆ శ్రీ గౌరీ కృపచేత, శ్రీకంఠుని కృపచేత, శ్రీ గౌరీ దయచేత.
సుగుణావతి, నీ సుగుణములకు ఎంతో సంతోషించుతుంది కదా.
మంగళము కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.